హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో రకరకాల పువ్వులు పూసాయి. అవన్నీ చూస్తూ ఉంటే నా మనసుకు చాలా సంతోషం కలిగింది. ఆ సంతోషాన్ని, ఆనందాన్ని మీతో, మీ అందరితో కూడా పంచుకోవాలని వీడియో చేస్తున్నాను. మా గార్డెన్లో నాతో పాటు మిమ్మల్ని కూడా షికారుకు తీసుకెళ్తాను. మీకు ఏ ఏ పువ్వులు నచ్చాయో నాతో కామెంట్ చేసి షేర్ చేసుకోండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. First ఇక్కడ గోడపైన అన్ని రంగురంగుల గడ్డి గులాబీలను అరేంజ్ చేశానండి. గడ్డి గులాబీలను ఇంగ్లీష్లో పోర్చులాకా అని, మాస్ రోజ్ అని, మినీ రోజ్ అని పిలుస్తారు. చూడ్డానికి అచ్చం చిన్న చిన్న గులాబీ పువ్వుల్లాగా ఉన్నాయి కదా, అందుకే వీటిని మినీ రోజెస్ అంటారు. ఈ గడ్డి గులాబీ పూలు నా దగ్గర 16 కలర్స్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే పైన వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. 16 రంగులు కాస్ట్ 300 రూపాయలు, షిప్పింగ్ కాస్ట్ 100 రూపాయలు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ స్టేట్స్కి. వేరే స్టేట్స్ అయితే షిప్పింగ్ కాస్ట్ ఎక్కువ ఉంటుందండి, స్టేట్ని బట్టి ఉంటుంది. ఈ గడ్డి గులాబీ పువ్వులకు పెద్ద కేర్, మెయింటెనెన్స్ ఏమీ అక్కర్లేదు. ఫుల్ సన్లైట్ ఉండాలి. ఇవి సక్యులెంట్ జాతికి చెందినవి కాబట్టి వాటరింగ్ కూడా తక్కువ చేయాలి. ఫుల్ సన్లైట్లో పెడితేనే పువ్వులు ఇలా ఎక్కువగా పూస్తాయి. అందంగా ఉంటుందని ఇలా వాల్ పైన డిఫరెంట్ కలర్స్ అరేంజ్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ పింక్ బోగన్విలియా కాగితం పూల మొక్క ఉంది. వర్షాకాలంలో బోగన్విలియా పువ్వులు తక్కువ పూస్తుంది. ఈ సమయంలో మొక్కలో ఎక్కువ ఎదుగుదల ఉంటుంది. తర్వాత ఇది ఎల్లో కనకాంబరం మొక్క, పసుపు రంగు కనకాంబరం పువ్వులు. నెక్స్ట్ ఇది ఎల్లో హైబిస్కస్ అండి. మొగ్గలు వస్తున్నాయి చూసారా. పక్కన ఆరెంజ్ మందారం, ఇది కూడా ఎల్లో మందారం, చాలా పెద్ద సైజులో పువ్వులు పూస్తుంది. ఎప్పుడూ మొక్క నిండా మొగ్గలతో ఉంటుంది ఈ వెరైటీ. ఇది లైట్ ఆరెంజ్ మందారం, మినీ మందారం, చిన్న చిన్న పువ్వులు పూస్తుంది. పక్కన వీటి పువ్వుల పిక్ పెడతాను చూడండి. ఈ వెరైటీ కూడా ఎక్కువ పువ్వులు పూస్తుంది, మొక్క నిండా పూస్తుంది. నెక్స్ట్ ఇది ఎల్లో ఆరెంజ్ కలిసిన మందారం, పువ్వులు చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఈ వెరైటీ కూడా ఎప్పుడు మొక్క నిండా మొగ్గలతో ఉంటుంది. ఇది సౌందర్య కనకాంబరం మొక్క అండి. వీటి పువ్వులు రెడ్ కలర్లో ఉంటాయి. ఈ కనకాంబరం మొక్కను తీసుకొచ్చి 2 నెలలైంది. చిన్న మొక్కను తీసుకున్నాను. రీపాటింగ్ చేసినప్పుడు సాయిల్ మిక్స్ ఎలా కలుపుకోవాలో వీడియో కూడా చేశాను. ఇప్పుడు చూసారా 2 నెలల్లోనే ఎంత బుషీగా పెరిగిందో.
నెక్స్ట్ ఇది డార్క్ పింక్ మందారం మొక్క. ఇక్కడ ఎక్కువగా అన్ని మందారం మొక్కలు పెట్టాను ఈ వరుసలో. ఈ వెరైటీ అయితే నిత్యం మొగ్గలతోనే ఉంటుంది. 2 ఏళ్ళైంది ఈ ప్లాంట్ కొని, రోజు ఒక్క పువ్వైనా పూస్తుంది. మీకు ఈ వెరైటీ నర్సరీలో దొరికితే అస్సలు వదలకండి. తరువాత ఇది ఆరెంజ్ మందారం, మధ్యలో రెడ్ అండ్ పింక్ వస్తుంది. ఇది నా ఫేవరెట్ అండి. నా దగ్గర ఉన్న అన్ని మందార మొక్కల్లో ఇదే నా ఫేవరెట్. పువ్వుల సైజ్ చూసారా ఎంత పెద్దగా పూస్తున్నాయో. అందరూ నన్ను మందార మొక్కలకు ఏం వేస్తారు, బాగా పువ్వులు పూస్తున్నాయి అని అడుగుతున్నారు. పొటాషియం రిచ్ ఫెర్టిలైజర్ ఇవ్వాలి, అప్పుడే పెద్ద సైజులో పువ్వులు పూస్తాయి. నెక్స్ట్ ఇది star jasmine plant, Arabian jasmine అని కూడా అంటారు. మల్లె మొక్కకు మస్టర్డ్ కేక్ ఫెర్టిలైజర్ రెగ్యులర్గా 15 రోజులకు ఒకసారి ఇచ్చారంటే ఇలా సీజన్ మొత్తం ఎక్కువ పువ్వులు పూస్తుంది. ఇదే అండి నా సీక్రెట్ ఫెర్టిలైజర్ మల్లె మొక్కకు. మీతో అన్ని సీక్రెట్స్ షేర్ చేస్తున్నాను, మీరు ట్రై చేసే రిజల్ట్ నాతో కామెంట్స్లో చెప్పండి. నెక్స్ట్ ఇది గోంఫ్రెనా, బొగడబంతి అంటారు కదా, విత్తనాలతో పెంచాను. దీన్ని చాలా ఈజీగా సీడ్స్తో ప్రాపగేట్ చేయొచ్చు. జస్ట్ ఇసుకలో వేసాను, విత్తనాలు మొలకెత్తాయి. నెక్స్ట్ ఇది double colour bougainvillea. Present rainy season కాబట్టి పువ్వులు పూయలేదు. తర్వాత ఇది జినియా, ఆరెంజ్ కలర్ అండి. విత్తనాలతో దీన్ని పెంచాను, మొగ్గలు వేయడం స్టార్ట్ చేసింది. ఇది ఆరెంజ్ బోగన్విలియా అండి. మొక్క నిండా భలే పూసింది చూసారా. రైనీ సీజన్ అయినా కూడా ఈ వెరైటీ పువ్వులు పూసింది, చాలా బాగుంది కదా. దీని ఐడి ఆరెంజ్ కింగ్ అనుకుంటా. ఇది వైట్ బోగన్విలియా, ప్యూర్ వైట్. ఇది నా ఫేవరెట్ అండి. ఇప్పుడు ఇంకా తక్కువ పువ్వులు పూసింది. అదే సమ్మర్లో అయితే మొక్క నిండా గ్యాప్ లేకుండా పూస్తుంది. బోగన్విలియాకి కూడా mustard cake fertiliser, red potash బాగా పువ్వులు పూయడానికి ఇస్తూ ఉంటాను. ఇది మల్లె మొక్క. ఈ మధ్య ప్రూనింగ్ చేశాను ఫ్లవరింగ్ అయ్యాక. ప్రూనింగ్ చేశాక మళ్ళీ ఫ్లవరింగ్కి రెడీ అవుతుంది. తెల్ల గులాబీ పువ్వులు చూసారా ఎన్ని పూసాయో. ఇది నేను ఫిబ్రవరి నెలలో కొన్న హైబ్రిడ్ మొక్క. కోకోపీట్లో పెంచుతున్నాను. కోకోపీట్ గులాబీ మొక్కలకు బెస్ట్ మీడియా అండి. మట్టిలో కంటే కోకోపీట్లో బాగా పెరుగుతున్నాయి గులాబీ మొక్కలు. సమ్మర్లో కూడా మొక్క పాడవకుండా ఉంది. ఒక మొక్కకు 8 పువ్వులు పూసాయి, మొగ్గలు ఇంకా ఉన్నాయి. ఇది కూడా తెల్ల గులాబీ మొక్కే, కానీ ఇది గుత్తులు గులాబీ. వీటి ఫ్లవర్స్ చాలా అందంగా ఉంటాయి, గుత్తులు గుత్తులుగా పువ్వులు పూస్తాయి. కొత్త చిగుర్లు మొగ్గలు ఎంత బాగా వస్తున్నాయో చూసారా. గులాబీ మొక్కలో కొత్త చిగుర్లు మొగ్గలు రావడానికి ఏం చేయాలో రీసెంట్గా వీడియో చేశాను. లింక్ I బటన్లో డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇక్కడ నా దగ్గర ఉన్న పోర్చులాకా అండ్ పర్సులైన్ ప్లాంట్స్ అన్నీ ఇలా వరుసగా అరేంజ్ చేసుకున్నాను, ఒకే దగ్గర పెట్టేశాను. పై వరుసలో రెయిన్ లిల్లీ మొక్కలు, ఎమరేలిస్ లిల్లీ మొక్కలు పెట్టాను. నా దగ్గర pink, yellow, white rain lilies ఉన్నాయి. ఇంకా మంచి కలర్స్ కలెక్ట్ చేయాలి.
ఇక్కడ చూడండి, పోర్చులాకా బాస్కెట్లో మామిడి మొక్క మొలిచింది. మామిడి టెంక వేశాను కొన్ని రోజుల క్రితం, ఇప్పుడు మొక్క కూడా మొలిచింది. మామిడి మొక్కను సెపరేట్ చేసి వేరే కుండీలో వేయాలి. ఇది పారిజాతం మొక్క అండి. కొమ్మలు ఫుల్గా వచ్చి ఎంత గుబురుగా తయారైందో చూసారా? పారిజాతం పువ్వులు ఆగస్ట్ నుండి డిసెంబర్ వరకు పూస్తాయి. నెక్స్ట్ మంత్ నుండి దీని ఫ్లవరింగ్ స్టార్ట్ అవబోతుంది. ఇది నా దగ్గర 2 ఇయర్స్ నుండి ఉంది. 20 రూపాయలకు చిన్న మొక్క సండే మార్కెట్లో కొన్నాను. తర్వాత ఇది రెడ్ రేఖ మందారం. ఇది నేను తెలిసిన వారి దగ్గర కొమ్మ తీసుకుని వచ్చి ప్రాపగేట్ చేశాను జనవరిలో. ఇప్పుడు చాలా పెద్ద మొక్క అయింది. పక్కనే మరువం మొక్క కూడా ఉంది. మరువంలో కూడా వర్షాలకు ఎదుగుదల ప్రారంభమైంది. ఎర్ర మందారం రోజు ఒక్క పువ్వైనా ఖచ్చితంగా పూస్తుంది. నాకు పువ్వులు పూసాక అస్సలు కొయ్యబుద్ధి కాదండి. అలా వాటిని చూస్తూ ఆనందించాలి అనిపిస్తుందంతే. మల్లె పువ్వులు, గులాబీలు, మందారాలు ఇలాంటివన్నీ పూసినప్పుడు వాటిని కోసి మా ఇంట్లో వాళ్ళకి ఇచ్చేస్తుంటాను. నేను ఫ్లవర్స్ అయితే పెద్దగా పెట్టుకోను, ఎప్పుడో ఒకసారి గులాబీ పెట్టుకుంటానంతే. నెక్స్ట్ ఇది రాధా మనోహర్, మధుమాలతి, రాధాకృష్ణ అని రకరకాల పేర్లతో దీన్ని పిలుస్తారు. రీసెంట్గా ఒక 2 నెలల క్రితం చిన్న మొక్కను తీసుకొచ్చి 15 ఇంచుల గ్రో బ్యాగ్లో వేశాను. చూస్తుండగానే చాలా తొందరగా మొక్క పెరిగిపోయింది. మట్టి సారవంతంగా ఉంటే ఎలాంటి మొక్క అయినా తొందరగా పెరుగుతుంది. కుండీ సైజ్ ఎంత పెట్టామో అన్నది కాదు, మట్టిలో అన్ని పోషకాలు ఉన్నాయా లేదా అన్నది ఇంపార్టెంట్. ఇది సన్నజాజి మొక్క. దీన్ని నేను రీసెంట్గానే రీపాటింగ్ చేశాను. మీతో వీడియో కూడా షేర్ చేశాను. రీపాటింగ్ చేశాక ఒకసారి ఆల్రెడీ ఫ్లవరింగ్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ సెకండ్ ఫ్లవరింగ్కి రెడీ అయింది. మొక్క నిండా మొగ్గలు ఎన్ని ఉన్నాయో చూసారా? ఇది నా దగ్గర 2 ఇయర్స్ నుండి ఉంది. దీన్ని కూడా నేను 15 ఇంచుల గ్రో బ్యాగ్లోకి రీపాటింగ్ చేశాను. తర్వాత ఇది బోగన్విలియాలో మల్టీపెటల్ వెరైటీ. పువ్వులు ఇలా గుత్తులు గుత్తులుగా పూస్తాయన్నమాట. ముద్ద వెరైటీ. ఇందులో ఆరెంజ్, వైట్, పింక్ కలర్స్ దొరుకుతాయి. నా దగ్గర పింక్ ఒకటే ఉంది. ఆరెంజ్, వైట్ దొరికినప్పుడు కలెక్ట్ చేయాలి. తర్వాత ఇది బెండకాయ మొక్క అండి. ఆ మధ్య కూరగాయల విత్తనాలు వేశాను కదా, బెండ, టొమాటో, మిర్చి, వంకాయ విత్తనాలు వేశాను. ఈ బెండకాయ కూడా విత్తనాలతో పెంచిందే. 12 ఇంచుల గ్రో బ్యాగ్లో వేశాను. ఈ బెండకాయలతో ఆల్రెడీ మా ఇంట్లో వేపుడు, పులుసు లాంటివి చేశారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎంతైనా మనం పండించుకుని తింటే ఆ ఆనందమే వేరు కదా. ఇవి టొమాటో మొక్కలు. టొమాటోస్ కాయడానికి రెడీగా ఉంది. టొమాటోస్ వచ్చాక మీతో షార్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. 12 ఇంచుల గ్రో బ్యాగ్లో 3 టొమాటో మొక్కలు వేశాను. నెక్స్ట్ ఇవి పచ్చిమిర్చి మొక్కలు. అంతే అండి, మా garden టూర్ ఎలా ఉంది? మీకు నచ్చిందా లేదా? నచ్చితే Sridevi Gardening Tips ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకా మా గార్డెన్లో చాలా మొక్కలుంటాయి. అవన్నీ చూపించాలంటే చాలా పెద్ద వీడియో అవుతుంది. ఈరోజు బాగా పువ్వులు పూసిన మొక్కలు మాత్రమే చూపించాను. వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Happy gardening, bye.